Hi everyone, welcome to Roja ఇంట్లో muchatlu. ఈరోజు మేము మా ఇంట్లో మామిడికాయ పప్పు వండుకుంటున్నామండి. ఈ మామిడికాయలో చాలా ఐరన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి. ఈ పచ్చి మామిడిలో లుటిన్ మరియు జియాక్సంతిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ పచ్చి మామిడిలో ఉండే పాలీఫెనాల్స్ కంటి మంటలు మరియు దృష్టి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయండి. ఇది పప్పు ఫస్ట్ కుక్కర్లో పెట్టేసుకుని మామిడికాయ అన్నీ వేసుకున్న తర్వాత ఇలా నెయ్యితో పోపు పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది ఎలా చేసుకోవాలను. మా ఇంట్లో ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను అంతే మీకు. దీనివల్ల లాభాలు ఏంటంటే మనకి క్యాన్సర్ కూడా తగ్గుతుందండి, ప్రమాదాన్ని తగ్గిస్తాయి ఇది పచ్చి మామిడికాయ తినడం వల్ల మనకి. ఇది ఇంకో పచ్చి మామిడికాయకి కాంబినేషన్ ఏంటంటే మామిడికాయ పప్పుకి గుమ్మడి వడియాలు మరియు పిండి వడియాలు, ఈ రెండు కాంబినేషన్ అంటే చాలా బాగుంటాయి. మిరపకాయలు చాలా మిరపకాయలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. వేసుకుని తిన్నామండి, చాలా బాగుంది. ఇక మా పెద్ద కోడలు అనమాట వేయిస్తుంది. నచ్చితే లైక్ చేయండి. Bye everyone.